ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో అంగన్వాడీ వర్కర్లు కదం తొక్కారు. తమ సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరికి నిరసనగా సమ్మెబాట పట్టారు. పాలకొండ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఆర్టీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ నినాదాలు చేశారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని ఆర్టీఓ కార్యాలయం ఎదుట బైఠాయించారు. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు. సీఎం జగన్ ఇచ్చిన హామీలు అమలు చేయాలన్నారు. అంగన్వాడీల నిరసనపై మరింత సమాచారం మా ప్రతినిధి శరత్ బాబు అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు నిరసన బాట పట్టారు. నేడు 7వ రోజుకు అంగన్వాడీలు నిరసన కార్యక్రమం అయితే చేరుకుంది. ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయాలు అన్నింటి ముందు కూడా అంగన్వాడీలందరూ కూడా బైఠాయించి నిరసన కార్యక్రమాలు అయితే తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమాలకు ముఖ్యంగా గతంలో అయితే సుప్రీంకోర్టు ఏ గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ పాటించట్లేదు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలో మాకు ఇచ్చిన హామీలు కూడా పొందుపరచట్లేదు, ఇప్పటికీ కూడా తీర్చట్లేదు అని చెప్పేసి అయితే అంగన్వాడీలందరూ కూడా నిరసన బాట పెట్టారు. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా నాయకులందరూ కూడా ఇక్కడ చేరుకున్నారు. సిఐటికి సంబంధించినటువంటి జిల్లా నాయకులు దావాల రమణ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రమణ గారు, ముఖ్యంగా మీ డిమాండ్లు ఏంటి? మీరు 7 రోజులుగా ఇప్పటి వరకు కూడా నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు, దీనిపై మీరేమంటారు?
వేతనాల పెంపు, గ్రాడ్యుటీ అమలు చేసే వరకు సమ్మెను కొనసాగిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం సమ్మె విచ్ఛిన్నం చర్యలు తక్షణమే మానుకొని అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ వేతనాలు పెంపుదలకు సంబంధించి గ్రాడ్యుటీ అమలు చట్ట పరిధిలోనే మేము అడుగుతున్నాం. మరి చట్ట పరిధిలో ఆర్థికపరమైన డిమాండ్లు ఏవి కూడా రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించకుండా సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి ఇవాళ మహిళా పోలీసులు వాలంటీర్ల ద్వారా అంగన్వాడీ కేంద్రాలని తాళం బద్దలు కొట్టి ఆ కేంద్రాలు ఉన్న వస్తువులన్నీ కూడా దోపిడీదారులాగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ తీరుని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంగన్వాడీ నిరసనకు సంబంధించి మరికొంతమంది కూడా సిఐటికి సంబంధించిన డివిజన్ నాయకులు కూడా ఉన్నారు. మనతో పాటు తిరుపతిరావు గారు కూడా ఉన్నారు. తిరుపతిరావు గారికి అడిగి మరికొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తిరుపతిరావు గారు చెప్పండి, ఈ నిరసన కార్యక్రమాలు నేటికి 7 రోజులు చేరుకుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్చలు కూడా విఫలమయ్యాయి, దీనిపైన మీరేమంటారు?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకుండా చాలా దుర్మార్గంగా మొండిగా వ్యవహరిస్తుంది. వెంటనే ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి ఈ సమస్యల మీద సానుకూలంగా చర్చించాలని చెప్పేసి ఈవేళ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. గతంలో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి వేతనం కంటే నేను అదనంగా ఇస్తానని అధికారంలోకి వస్తే చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈవేళ మాట తప్పి మడం తిప్పినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే చర్చలు జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారంగా అంగన్వాడీ కార్యకర్తలకి 5 లక్షల రూపాయలు గ్రాడ్యుటీ ఇవ్వాలి, వెంటనే దాన్ని అమలు చేయాలి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి, అంగన్వాడీ సెంటర్లకు నాణ్యమైనటువంటి ఫుడ్ని ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాం.
ఇదే అంగన్వాడీలో నిరసన కార్యక్రమానికి సంబంధించి కొంతమంది అంగన్వాడీ యూనియన్ నాయకులు కూడా మనతో పాటు ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి ఇప్పటికే సచివాలయ సిబ్బంది వచ్చి తాళాలు పగలగొట్టారని మీరు చెప్తున్నారు.
ఈరోజు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు కూడా ఇప్పటికీ కూడా ఎవరికి మేము ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదు, ఎక్కడ కూడా మేము పగలగొట్టించలేదని చెప్తున్నారు. దీనిపైన మీరు ఏమంటారు?
ఇది అబద్ధం. రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్లకి అలాగే సచివాలయ సిబ్బందికి ఆర్డర్లు ఇచ్చింది.
అంగన్వాడీ తాళాలు బద్దలు కొట్టి వాళ్ళ చేతిలోకి తీసుకొని వాళ్ళ తాళాలు వేసుకొని అందులో ఉన్న సరుకులన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసుకున్నారు. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే గత 20-30 సంవత్సరాలుగా మేము అంగన్వాడీ సెంటర్లో పనిచేస్తున్నాము. ఇది చాలా అన్యాయం కదా. మా పిల్లలు, గర్భిణీలు, బాలింతలు కూడా ఈరోజు వ్యతిరేకిస్తున్నారు. దీన్ని వెనక్కి తీసుకోవాలి. మా సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. గ్రాడ్యుయేటీ అమలు చేయాలి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలని మా డిమాండ్ సార్.
అయితే ఇదే కార్యక్రమానికి సంబంధించి 7వ రోజుకి ఈ రోజు నిరసన కార్యక్రమాలు చోటు చేసుకున్నాయి. ఇలాగే ఇంకా కూడా ఇప్పటికీ కూడా ఒకసారి అయితే చర్చలు విఫలమయ్యాయి. ఇప్పుడు కూడా ఇంకా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఆ చర్చలు జరుగుతాయా లేదా అన్న కోణంలో కూడా అయితే అందరూ కూడా ఆశ చూస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే చిన్న పిల్లలు ఉన్నారో వీళ్ళందరూ కూడా అంగన్వాడీ కేంద్రాలకు వెళ్ళి చదువుకోవడం, అక్కడే ఫుడ్ తినడం కూడా వాళ్ళందరికీ కూడా పరిపాటిగా వస్తుంది. ఈ కార్యక్రమంలో ఈ 7 రోజులు సమ్మె చేయడం వల్ల ఎటువంటి వారు కూడా ఏ చిన్న పిల్లలు కూడా అంగన్వాడీ కేంద్రాలకు పోవట్లేదు. దీనిపైన మాట్లాడేందుకు మనతో పాటు సిఐటికి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా అడిగి తెలిసి ప్రయత్నం. చెప్పండి అమ్మా, ఇప్పటికే 7 రోజులు మీ సమ్మె చేరుకుంది, 7వ రోజుకి చేరుకుంది. ముఖ్యంగా ఇప్పుడు మీరు ఎటువంటి కేంద్రాలు కూడా తెరచట్లేదు. దీనిపైన చిన్న పిల్లలు అందరూ కూడా విద్యకు దూరంగా ఉంటున్నారు. దీనిపైన మీరేమంటారు?
అవునండి, నిజంగానే ఈరోజు అంగన్వాడీ సెంటర్లు 7 రోజులుగా ఈరోజు మూతపడి ఉన్నాయి. అయితే మూతపడి సెంటర్లు ఈరోజు సచివాలయం సిబ్బంది చేత తెరిపించి వాళ్ళ చేత చేయిద్దామనుకుని చెప్పేసి ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి ఆదేశాలు వాళ్ళకి ఇచ్చింది. కానీ ఒక అంగన్వాడీ వర్కర్ చేసినటువంటి పని ఎంతవరకు ఒక సచివాలయం సిబ్బంది కానీ వాలంటీర్ కానీ చేయగలరు? ఈరోజు ప్రీ స్కూల్ పిల్లల తాలూకా లబ్ధిదారుల తల్లులు మేము ఆ అంగన్వాడీ వర్కర్ వస్తేనే మేము అంగన్వాడీ సెంటర్కి పిల్లల్ని పంపిస్తాం, కానీ మీరు పిలిస్తే మాత్రం మేము పంపించమని చెప్పేసి కరాఖండిగా ఈరోజు నిన్న ఆదివారం అయినా కూడాను లబ్ధిదారులు వచ్చి అంగన్వాడీ సెంటర్ల వద్ద అదే ర్యాలీని చేశారు. అయినా ఇప్పటికైనా సరే ప్రభుత్వం తెలుసుకోవాలి, మా యొక్క సమస్యల పరిష్కారం చేయాలి, మీరు ఇచ్చిన హామీలను అంగన్వాడీలకు అమలు చేయాలి. వెంటనే అంగన్వాడీ నాయకులకి చర్చలకి పిలిచి మా యొక్క సమస్యల పరిష్కారం చేయకపోతే ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించిన తాళాలు సచివాలయ సిబ్బంది పగలగొట్టారని చెప్పేసి మీరంతా చెప్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి మంత్రులు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఎటువంటి ఆదేశాలు మేము జారీ చేయలేదు, వాళ్ళని మేము పగలగొట్టించలేదు, పగలగొట్టమని చెప్పలేదని కూడా వాళ్ళు చెప్తున్నారు. దీనిపైన మీరేమంటారు?
ఇప్పుడు అంగన్వాడీ సెంటర్ని ఈ రోజు తాళాలు బద్దలు కొట్టలేదని చెప్పేసి ఆ రోజు మంత్రి గారు మన బొత్స సత్య గారు కూడా ఆ రోజు మీడియా ముందు చెప్పినా కూడాను అతను చెప్పారు. అతను చెప్పింది ఎంతవరకు నిజమో అబద్ధమో మాకైతే తెలియదు. కానీ సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు, మహిళా పోలీసులు అయితే మాత్రం ప్రతి అంగన్వాడీ సెంటర్ని కూడాను బద్దలు చేసి లోపల ఉన్న సరుకులను వాళ్ళు వచ్చి అడిగితే మీరు ఎందుకు సెంటర్లను బద్దలు చేస్తున్నారు తాళాలను అంటే మాకు పైనుంచి ఒత్తిడి వస్తుంది, మా పైనుంచి ఒత్తిడి వచ్చిన తర్వాత వాళ్ళ తాలూకా ఆదేశాల మేరకు మేము చేస్తున్నామని చెప్పేసి అధికారులు కూడాను, ఎండిఓ కూడాను, ఎంఆర్ఓ గారు కూడాను అదే మాట చెప్తున్నారు. ఏ వస్తువు పోయినా కూడాను మీదే బాధ్యత అని చెప్పేసి మేము కూడాను దాన్ని కరాఖండిగా చెప్పాము. ఈ రోజు అంగన్వాడీ సెంటర్లో ఉన్న ప్రతి ప్రభుత్వం తాలూకా ప్రాపర్టీ ప్రతిదీ కూడాను వాళ్ళు సచివాలయం సిబ్బంది ఒక వేస్టేజ్గా ఉపయోగిస్తున్నారు. ఒక 25 కేజీల పిల్లల తాలూకా ఒక సాల్టర్ స్కేల్ని ఒక 25 సంవత్సరాలు 30 సంవత్సరాల అబ్బాయి దాని మీద ఉయ్యాలు ఊగుతూ ఉన్నాడు. ఒక 25 కేజీలో ఉంటుంది పిల్లల తాలూకా బరువు తీయడానికి. ఆ సాల్టర్ స్కేల్ పోదా మరి? అడాల్టల్ స్కేలు దాని మీద కూడా ఉయ్యాలు ఊక్కుంటూ ఉంటున్నారు. ఇలాంటివి ప్రభుత్వం తాలూకా ప్రాపర్టీని సచివాలయం సిబ్బంది వచ్చి అన్నీ కూడా ధ్వంసం చేశారు ఈరోజు. తర్వాత మేము ప్రీ స్కూల్ పిల్లలకు కానీ తల్లులకు కానీ లబ్ధిదారులకు కానీ ఎటువంటి సేవలు అందించాలన్నా ప్రాపర్టీనన్నా ఈరోజు అన్నీ కూడా ధ్వంసం చేశారు. దాన్ని ప్రభుత్వమే బాధ్యత వహించి అంగన్వాడీ సెంటర్లకి పోయిన ప్రాపర్టీ అన్నింటినీ కూడాను అంగన్వాడీ సెంటర్లకి కూడాను అన్ని సప్లై చేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాము.
అయితే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా అయితే అంగన్వాడీ కేంద్రం ఎవరైతే అంగన్వాడీలు ఉన్నారో వీరందరూ కూడా ఆర్డీఓ కార్యాలయం ముందు అయితే నిరసన బాట పట్టారు. ఇప్పటికే ర్యాలీలు, ధర్నాలు చేసుకుంటూ ఈ కార్యాలయానికి అయితే చేరుకోవడం అయితే జరిగింది. ప్రస్తుతానికైతే ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తతో పోలీసులు అయితే భారీగా చేరుకున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు అయితే ప్రస్తుతానికి జరగలేదు. జిల్లా వ్యాప్తంగా అయితే అంగన్వాడీలు అయితే నిరసన బాట అయితే పడుతున్నారు. కెమెరామెన్ కోటితో రిపోర్టర్ శరత్బాబు, inews, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి.